సేపు విశ్రాంతి తీసుకున్న గురువు మరలా ఆ సూత్రం గురించి తెలియజేయడం ప్రారంభించారు. లారా, ఐదవ సూత్రం అయిపోయింది. ఇప్పుడు ఆరవ సూత్రంలోకి వెళ్తున్నాం. ఆరవ సూత్రం ఆ వృత్తులు ఏవేవి అని తెలిపేదే ఆ సూత్రం యొక్క ముఖ్య అంశం. ప్రమాణ విపర్య వికల్ప నిద్రా స్మృతీయ. దానికి ఉన్నటువంటి ఐదు రకాల వ్యాపారాలు అంటే పనులు, కర్మలు. ఒకటి ప్రమాణము, రెండవది విపర్యము, మూడవది వికల్పము, నాలుగవది నిద్ర, ఐదవది స్మృతీయ. ఈ ఐదు మాత్రమే మానవులలో ప్రతి నిత్యం ప్రతిబింబిస్తూ ఉంటుంది, ప్రతిస్పందిస్తూ ఉంటుంది, ప్రతి మానవుని మాయలో పడేస్తూ ఉంటుంది. మాయ అనేది గ్రహించకపోతే మానవులు పతనమైపోతారు. ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో మనకు ఈ జ్ఞానం చాలా అవసరం. కనుక ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానం వైపు అడుగు వేయండి, దైవం యొక్క జ్ఞానాన్ని గ్రహించండి, దైవ సందేశాన్ని ఆచరించండి. గ్రహించినంత మాత్రాన చాలదు, ఆచరించినప్పుడే మనం సుఖపడతాము, ప్రశాంతంగా ఉంటాము. మనమే కాదు, మన తదుపరి వారసులు కూడా, మన తరతరాల వారు కూడా సుఖిస్తారు. మీరు ఇవంతా కూడా ఇప్పుడే మనలో జీర్ణం చేసుకుంటే మన తర్వాతి వారు దానిని బాగా అద్భుతంగా ఇంకొంచెం ఉన్నతమైన జీవన ప్రమాణంలోనికి వెళ్ళిపోగలరు అని ప్రమాణ విపర్య వికల్ప నిద్రా స్మృతియ. చిన్నవి ఐదే ఐదు మాటలు ఆయన. ఒకటి ప్రమాణము, రెండవది విపర్యమైనటువంటి దాని ఒక వృత్తి, మూడవది వికల్పము, నాలుగవది నిద్ర, ఐదవది స్మృతియ. ఇప్పుడు అవి ఏంటో తెలుసుకుంటాం. అది మరో సూత్రంలో ఆయన చెప్పబోతారు. ఒక్కొక్క దాని గురించి వివరించుకుంటూ వెళ్తారు ఆయన. వివేకానంద స్వామి దానికి అద్భుతమైన వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. అయితే పతంజలి మహర్షి ఈ యోగ సూత్రాలు ఎందుకు తెలియజేశారు, ఎందుకు తెలుపుతున్నారు అంటే, ప్రతి ఒక్క మహాపురుషుడు దైవాంశ సంభూతులు జన్మించి మానవులలో ధర్మాన్ని నెలకొల్పి అధర్మపరులైనటువంటి ఆ మనోమాలిన్యాలను తొలగించి బయట పెరికి పారేసి వేర్లతో కూడా పెకలించి తీసేసి మీలో ఒక అద్భుతమైన జ్ఞానాన్ని ప్రవేశపెడుతున్నాను. మీరు ఆ జ్ఞానాన్ని ఆచరిస్తే మీరు ఖచ్చితంగా తరతరాలు సుఖపడతారు అని చెప్పడమే వారి యొక్క ఉద్దేశం. వారు ఏ ప్రతిఫలం కోరి ఈ జ్ఞానాన్ని ఇవ్వరు. సూత్రాలకు వెళ్లే ముందుగా ఒక పరమ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇది పరమ సత్యము అంటే ధర్మము, ప్రతి మానవుడి కూడా ధర్మము. స్త్రీ అయినా పురుషుడైనా ఈ ధర్మాన్ని మర్చిపోకూడదు. ఇది మన హైందవ సనాతన ధర్మంలో ఉన్నటువంటి అతి ముఖ్య సూత్రం. అంటే కుటుంబ జీవన విధానంలో ఈ సూత్రాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. ఎందరో చెప్తున్నారు, ఎంతోమంది మహా మహానుభావులు, పుణ్యాత్ములు అనేక రకాల మాటలలో, ఉపన్యాసాలలో, ప్రవచనాలలో తెలియజేస్తూనే ఉన్నారు. కానీ మనం ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తూ ఉంటే ప్రయోజనం లేదు. దైవం యొక్క శక్తిని తక్కువ తక్కువ అంచనా వేయకండి. దైవం యొక్క శక్తి అనేది లేదు అనుకోకండి. దైవాన్ని ఆలయాలకే పరిమితం చేసి ఆలయంలో ఉండి భక్తిగా నమస్కరించి బయటికి రాగానే మళ్ళీ మరలా ఈ యొక్క ప్రపంచ మాయలో పడి జీవించకండి. దైవ సందేశాన్ని నిత్యం మనం మనసులో ఉంచుకొని, నిక్షిప్తం చేసుకొని, జీర్ణించుకొని ఆచరించాల్సినటువంటి విషయము. అదే ఈ సూత్రాల ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయము. మొట్టమొదటి ఏమంటే ప్రతి మానవులకు తల్లి మొదటి దైవం. ఎందుకంటే తల్లి తన గర్భంలో తొమ్మిది మాసాలు మోసి తర్వాత ఊహ తెలిసేంత వరకు, స్వయంగా తన పనులు తను చేసుకునేంత వరకు మలమూత్రాలను ఏమాత్రం అసహించుకోకుండా ఎంతో శ్రద్ధతో, చాలా ప్రేమతో, అత్యంత ఇష్టంతో చేస్తుంది సేవలన్నీ. అటువంటి తల్లిని మరవకూడదు. కనుక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే తల్లి పాదాలకు నమస్కరిస్తే తల్లి దీవెన తల దీవెన అని. తల దీవెన అంటే మనం భగవంతుని ముందు శిరస శిరస్సును వంచి నమస్కరిస్తాం. ఆ శిరస్సు ఎందుకు ఉంచుతున్నామంటే, అయ్యా నాకు గర్వం లేదు, నా తలని ముందు ఉంచుతున్నాను, తల ఎత్తుకుంటే నాకు గర్వం, తల దించుకుంటే నాకు గర్వం లేదు, కనుక నీ పాదాలు శరణు అని అంటాం. అయితే ఆ దైవాన్ని కూడా మన ధర్మం చివరిలో పెట్టింది, నాలుగోది పెట్టింది. మొదటిది తల్లి. తల్లి రుణం తీర్చుకోలేంది. తల్లి ఉన్నప్పుడే మీరు తల్లిని గమనించండి, తల్లిని ప్రశాంతంగా ఉంచండి, తల్లిని బాధ పెట్టకండి, తల్లి పాదాలకు నమస్కరించండి. ఆమె దీవించే దీవెన మీ జీవితం ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళే మహాత్ములైనారు ఇప్పుడు మన భారతీయ సనాతన ధర్మంలో. మనం ఎంత చేసినా తల్లి యొక్క రుణం తీర్చుకోవడం అనేది ఇక వేరే జన్మ అంటూ ఉండదు. ఇప్పుడే తల్లిని గౌరవించడం, ప్రేమించడం, ఆమె మనసు గాయపరచకుండా ఉండడం, పాదాలకు నమస్కరించడం, ఆ దీవెన తీసుకోవడం శ్రీరామచంద్రుడు లాంటి వాళ్ళు ఆచరించారు, శ్రీకృష్ణుడు లాంటి ఆచరించారు. గాంధీ మహాత్ముడు గాంధీ కావడానికి ఆ యొక్క తల్లి దీవెనే. తర్వాత తండ్రి, తండ్రి జ్ఞానతర జ్ఞానప్రదాత అంటే రెండవ గురువు మనకు. తల్లి మొదటి గురువు, తండ్రి రెండవ గురువు. ఆయన మన పోషణ భారం, మనల్ని మనకు రెక్కలు వచ్చి మన స్వయం సంపార్జితం ఆర్జితం అయ్యేంత వరకు, స్వయం ఆర్జన చేసే వరకు ఆయన పోషిస్తారు. కనుక శ్రమించి కష్టపడి ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. ఎన్నో ఆశయాలు తల్లిదండ్రులకు మీ మీద ఉంటుంది. వాటినన్నింటినీ వయసు రాగానే వయసు యొక్క పొంగులు, వయసు యొక్క అహంలో నిల లీనమైపోయి ధర్మ విరుద్ధమైన పనులు చేయకండి. ధర్మం తప్పకుండా తప్పితే వారిని శిక్షిస్తుంది. ఇక మూడవది గురువు. గురువు మనకు ప్రపంచ జ్ఞానాన్ని తెలియజేస్తారు, దైవ జ్ఞానాన్ని కూడా తెలియజేస్తారు, దైవాన్ని ఎలా పూజించాలో కూడా తెలియజేస్తారు.
నాలుగవది దైవం. ఇప్పుడు ఈ ముగ్గురిని దాటుకుంటేనే దైవం మనం అనుగ్రహం ఉంటుంది. ఎందుకు ఈ ముగ్గురు ముందు పెట్టారు? తల్లి ప్రత్యక్ష దైవం, తండ్రి ప్రత్యక్ష దైవం, గురువు ప్రత్యక్ష దైవం. దైవం అనేది ఈ విశ్వమంతా ఉన్నటువంటి శక్తి. దైవాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటే ముందు నీ గురువులు, మొదటి గురువులు, నీ మొదటి పోషకులు, నీ మొదటి జన్మకు కారణమైన వారు, నీ జన్మను నీకు ఇచ్చి నీకు అనేక సుఖశాంతులను ఇచ్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో చూడాలని వారు మాత్రమే కోరుకుంటారు. అటువంటి వారి సేవ మీరు చేయకపోతే మన జన్మకు అర్థం లేదు, పరమార్థం లేదు, విలువ లేదు. దైవం అప్పుడు మాత్రమే అనుగ్రహిస్తాడు. ఈ మూడింటిని తప్పి మీరు నేరుగా నేను దైవానుగ్రహం పొందుతాను అంటే అది ఎటువంటి పరిస్థితుల్లోనూ కుదరదు. ఇదే మన హిందూ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సూత్రం. ధర్మం, జ్ఞానం, సత్యం. కనుక దైవం యొక్క సందేశాన్ని ఎటువంటి పరిస్థితిలో తప్పకూడదు. దైవం యొక్క శక్తిని అంచనా వేయకండి. దైవం ధర్మము, దైవం అంటే సత్యము. అందుకే తల్లిదండ్రులు ఉన్నప్పుడే వారి సేవ చేసుకోవాలి. వారు పోయాక మీరు చేసేది ఏమీ లేదు. మరలా అటువంటి పుణ్యం రానే రాదు. అతి పుణ్యప్రదమైంది ఏమిటంటే తల్లిదండ్రుల సేవ. వృద్ధులైనటువంటి వారిని మనం సేవించాలి, వాళ్ళని సంరక్షించాలి. ఎందుకంటే వయసులో వారు మనల్ని సంరక్షించారు. వయసులో పోయిన తర్వాత వారు ఏం చేయలేరు. వారికి మన సహాయం ఏదో విధంగా ఉండాలి. ఎన్ని పనులున్ని, ఎన్ని కష్టాలున్ని తల్లిదండ్రులు మాత్రం విడిచిపెట్టకూడదు. వారి సుఖశాంతులకు భంగం కలగకూడదు. ఏ పరమధర్మము. ఈ ధర్మాన్ని ఆచరించినప్పుడే మనం హిందువులము, భారతీయులము, అద్భుత జ్ఞానానికి వారసులమని దైవం చెబుతున్నారు. భగవద్గీత సారాంశం అంతా కూడా ఎక్కువగా ఇదే తెలియజేస్తుంది. సత్యనిష్ఠులు.